ప్రతి నియోజకవర్గాల్లో, ప్రతి మండల స్థాయిలో కూడా కార్యక్రమాలు చేస్తారు. ఈరోజు కాశ్మీర్ అందాలను వీక్షించాలన్న ఒక కోరిక, మరి కన్నీటి నివాళులు అర్పించడం జనసేన పార్టీ 3 రోజుల పాటు మేము సంతాప దినాలుగా ప్రకటిస్తూ, దానిలో భాగంగా నిన్న కొవ్వొత్తుల ర్యాలీ చేయడం. గత 2 రోజుల క్రితం కాశ్మీర్లో తీవ్రవాద దాడిలో మరణించిన 26 మంది భారత పర్యాటకుల మరణానికి జనసేన పార్టీ కన్నీటి నివాళులు అర్పిస్తూ 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం, దానిలో భాగంగా నిన్న కొవ్వొత్తుల ప్రదర్శన, ఈరోజు మౌన దీక్షను చేయడం జరుగుతుంది. ఈరోజు భారతదేశంలో ప్రతి పౌరుడికి కూడా ఒక కోరిక ఉండేది, భూతల స్వర్గమైన కాశ్మీర్ని సందర్శించాలని. గత 70 సంవత్సరాలు కూడా అటువంటి పరిస్థితి లేనప్పుడు మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వము అక్కడ శాంతి కుసుమాలను విరమింపజేస్తూ అక్కడ ఎంతో శాంతి కాముడుగా ఈరోజు రాష్ట్రం ఉన్న తరుణంలో ఎంతోమంది పర్యాటకులు ఆ కాశ్మీర్ని సందర్శించే దిశగా అక్కడికి వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా ఒక హఠాత్తుగా కొంతమంది టెర్రరిస్టులు పర్యాటకుల మీద దాడి చేస్తూ హీనాతి హీనమైన చర్యకు పూనుకొని మొత్తం భారతదేశం అంతా కూడా దిగ్భ్రాంతికి గురయ్యే రీతిలో వాళ్ళు వాళ్ళపై కాల్పులు జరపడము, కొన్ని సంఘటనలు భారతదేశంలో ప్రతి పౌరునికి కూడా కులాలు మతాలకు అతీతంగా ప్రతి పౌరుడు కూడా తీవ్రమైన దిగ్భ్రాంతికి లోను కావడం జరిగింది. ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశం అంతా కూడా ఏకతాటిపై ఇటువంటి దుశ్చర్యలను ఖండిస్తూ ముందుకెళ్ళాలి. ఇలాంటి తీవ్రవాదులకు ఎక్కడ కూడా స్థానం కల్పించకుండా వాళ్ళు మరొక్కసారి ఇటువంటి చర్యలను పూనుకుంటే ఎటువంటి పరిస్థితి ఎదురవుతుంది అనే విధంగా కూడా ఈ ప్రభుత్వము వాళ్ళపై చర్యలు తీసుకోవాలని కూడా జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగా మన రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు కూడా ఆ పర్యాటకుల్లో ఉండడము, వైజాగ్కి చెందిన ఒక వ్యక్తి, అలాగే కావలికి చెందిన ఒక వ్యక్తి కూడా దానిలో మరణించడం తీవ్రమైన మానసిక క్షోభకు మమ్మల్ని అందరినీ గురి చేసింది. కావలికి చెందిన మధుసూదన్ రావు కూడా ఇప్పుడే మా మిత్రుడు ఒక అతను మాకు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. కావలికి చెందిన మధుసూదన్ రావు కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడిగా ఉన్నాడని తెలియజేసినందుకు మేము తీవ్రమైన మానసిక బాధలో ఉన్నాం. మేమందరూ చనిపోయిన వాళ్ళందరూ కుటుంబాలకు అందరూ కూడా శాంతి చేకూర్చాలని, ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితి మరొకరికి కలగకుండా ఈ ప్రభుత్వాలు కఠినంగా వారిని శిక్షించాలని జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
దేశం తరపున ఎక్కడ ఉగ్రవాదాల చర్య జరిగినా జనసేన పార్టీ తరపున మేమందరం మద్దతుండి రాబో రోజులలో ఏ చర్య మన నరేంద్ర మోడీ గారు తీసుకున్నా మా వంతుగా మేమందరం మద్దతు ఉంటామని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం. జై జనసేన.
ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా భారతదేశ ప్రభుత్వం కూడా గట్టి చర్యలు ముందు ముందు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ యొక్క విధానాన్ని ఖచ్చితంగా అందరం కూడా ఖండిస్తున్నాం. ఈ ఖండించి నిరసన వ్యక్తం చేస్తున్నామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ టెర్రరిస్టుల రూపంలో వచ్చి దాదాపు 26 మంది టూరిస్టులని అతి కిరాతకంగా చంపిన పైశాచిక ఆనందం పొందిన ఇలాంటి దుండగులని భారతదేశం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలబోదని నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. అలాగే అదేవిధంగా భారతదేశ పౌరులుగా మేము కానీ కోరుకునేది ఏంటంటే వాళ్ళను కూడా అలాగే అత్యంత కిరాతకంగా వాళ్ళు భరించలేని బాధను వచ్చే విధంగా వాళ్ళకి శిక్ష వేయాలనేది మా కోరిక కూడా.